Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో summer special ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలి, అది కూడా బెల్లం వేసి పాలు విరగకుండా చాలా టేస్టీగా కమ్మగా రుచిగా ఉంటుంది ఈ విధంగా కనుక చేసుకుంటే. ఇప్పుడైతే నేను ముందుగా ఒక చిన్న కప్తో రెండు కప్పుల వరకు స్మాల్ సైజ్ సగ్గుబియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఈ కప్తో రెండు కప్పుల వరకు ముందే నానబెట్టుకున్నాను నేనైతే దీనిని. ఇప్పుడు నేను ముందే కడిగి దీనిని నానబెట్టేశాను, నానిపోయింది. ఇప్పుడు ఒక చిన్న గుండీలో ఈ సగ్గుబియ్యాన్ని వేసుకుంటున్నాను. అలాగే ఈ కప్తో రెండు కప్పుల వరకు బెల్లాన్ని అయితే వేస్తున్నాను రుచికి సరిపడా. ఇక్కడ మీకు టేస్ట్కి సరిపడా ఇంకా sweet ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఆ తర్వాత సగం కుండి పైననే నీళ్ళు నీళ్ళైతే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి సగ్గుబియ్యంలో ఎన్ని నీళ్ళు వేసినా చిక్కగా అవుతుంది కాబట్టి కొలత ఏమీ లేదు, ఇక డైరెక్ట్గా ఎక్కువనే వేసుకుంటున్నాను. ఎక్కువ వేసినా కూడా మనకి చిక్కగా అవుతూనే ఉంటుంది ఎంత వేసినా కూడా. స్టవ్ మీద పెట్టేసి దీనిని ఉడికించుకుంటున్నాను కలుపుకుంటూ. ఇక్కడ నేను చక్కెర ప్లేస్లో బెల్లం వేసి ఈ విధంగా ముందే వేసి ఉడికించుకుంటున్నాను. ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడుకుతుంది, ఎందుకంటే మనకి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, కిందకి ఇది ఫాస్ట్గా అడుగంటుకుంటుంది. అలాగే ఈ విధంగా మనం కలుపుతూ ఉంటే కొంచెం చిక్కగా అయింది చూడండి. ఇందులో కొంచెం నీళ్ళు తక్కువ పడ్డాయి. ఇక్కడైతే నేను ఇంకొంచెం నీళ్ళనైతే వేసుకుంటున్నాను. ఇది ఇంకా ఉడకాలి, ఇంకా ఉడికేసరికి గట్టిగా పడుతుంది కాబట్టి ఇంకొంచెం నీళ్ళనైతే వేసుకొని నేను దీనిని ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఇది సగ్గుబియ్యం అంతా కూడా చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ చూడండి, ఇంకొంచెం నీళ్ళనైతే వేసేసుకున్నాను. ఈ విధంగా పల్చగా వచ్చింది కొంచెం సగ్గుబియ్యం కూడా కొంచెం ఉడికేసింది చూడండి, ఈ విధంగా ఉడికేసింది. ఇప్పుడైతే నేను కొంచెం ఒక రెండు మూడు ఎలాచీలని దంచి పౌడర్ వేసుకుంటున్నాను. ఇది వేసుకుంటే మనకి కమ్మగా టేస్టీగా ఉంటుంది, sweet కదా. ఈ ఎలాచీ పౌడర్ వేసేసిన తర్వాత మొత్తం ఇలా కలిపేసాను. మంటని ఇప్పుడు సిమ్లో పెట్టేసేయండి, ఎందుకంటే ఆల్రెడీ సగ్గుబియ్యం ఉడికిపోయింది కాబట్టి. ఇక్కడ నేను పాలనేస్తున్నాను. ముందే వేస్తే మనకి పాలు అనేవి విరిగిపోతాయి కాబట్టి సగ్గుబియ్యం అలాగే బెల్లం అంతా కూడా ముందే ఉడికించుకుంటే మనకి లాస్ట్లో ఈ విధంగా పాలు వేస్తే విరిగిపోవన్నమాట పాలు అనేవి. ఇక్కడ నేను పాలు వేసిన తర్వాత వేయించి పెట్టుకున్న బాదం పప్పు పలుకుల్ని వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా వేసేసిన తర్వాత మనం కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ వేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని వేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి ఈ కొంచెం ఫుల్గా ఉంది కాబట్టి కింద
పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. నెయ్యి వేసేసి ఒక నిమిషం పాటు అలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి గుండెని కింద పెట్టేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకున్నాక ఇందులో చలువ కోసం కొంచెం నానబెట్టిన సబ్జా గింజలను వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది.
చల్ల చల్లని చలువ చేసే కమ్మనైన సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చిన్న గిన్నెలో వేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.